ఒకానొక సమయంలో ఎంతో మంచి పేరు గడించిన ఒక కోటీశ్వరుడు తన గుడ్డి నమ్మకంతో ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడంతో పాటు తన సొంత జీవితాన్ని సైతం ఊహించని స్థాయికి దిగజార్చుకొని చివరికి మరణించాడన్న విషయం మీకు తెలుసా? ఇది కేవలం కథ కాదు, కథ రూపంలో కళ్ల ముందుకు రాబోతున్న నిజ జీవిత సంఘటన. మనుషుల్లో చాలామంది ఇప్పటికీ కూడా జాతకాలు, మూఢనమ్మకాలను నమ్ముతూ ఉంటారు. అయితే అవి శృతిమించనంత వరకు అసలు సమస్య ఉండదు. కానీ కొంతమంది ఈ జాతకాలు అలాగే మూఢనమ్మకాలని నమ్మి ఎన్నో దారుణాలకు పాల్పడుతూ ఉంటారు. అలాంటి సంఘటనలు ఇప్పటికీ ఎన్నో వెలుగులోకి వచ్చాయి. అయితే నేను చెప్పబోయే సంఘటన మీలో చాలా మందికి తెలిసిన ఒక వ్యక్తికి సంబంధించింది. అతని దోశ కింగ్గా పేరు తెచ్చుకున్న రాజగోపాల్. ఒక చిన్న చిరు వ్యాపారిగా వెజిటేరియన్ ఫుడ్స్ని మొదలుపెట్టిన రాజగోపాల్ ఆ తర్వాత కొద్ది కాలంలోనే శరవణభవన్ని స్థాపించాడు. దానిలో సైతం లాభాలు గడించడంతో ఇరవై రెండు దేశాల్లో శరవణభవన్లని స్థాపించి కొన్ని వేల కోట్ల రూపాయల్ని సంపాదించాడు. అయితే ఇలా తాను ఎదగడానికి అతని కృషి కంటే కూడా అతని జాతకమే కారణమని గుడ్డిగా నమ్మిన రాజగోపాల్ జాతకాన్ని నమ్మడమే మొదలుపెట్టాడు. అలా జాతకాలని నమ్మి కొనసాగుతున్న రాజగోపాల్కి ఒకరోజు ఒకతను నీ జాతకం ప్రకారం నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే రాజులా ఎప్పటికీ కొనసాగుతావని తెలియచేశాడు. అయితే అప్పటికే రాజగోపాల్కి రెండు పెళ్లిళ్లయ్యాయి. అందులో రెండో పెళ్లైన భార్యకి అదివరకే పెళ్లైనప్పటికీ ఆమె భర్తతో విడాకులిప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఇక మూడవ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మకుటం లేని మహారాజులా కొనసాగుతానని గుడ్డిగా నమ్మిన రాజగోపాల్ తాను చేసుకోవాలనుకున్న ఆ అమ్మాయి తన దగ్గర పనిచేస్తుండటంతో ఆ అమ్మాయితో తనని పెళ్లి చేసుకోవాలని కోరాడు. కానీ ఆ అమ్మాయి అప్పటికే ప్రేమ వివాహం చేసుకున్న కారణంగా రాజగోపాల్ కోరికని తిరస్కరించింది. కానీ రాజగోపాల్ మాత్రం మూడో భార్యగా పెళ్లి చేసుకోవాలని అనుకున్న జీవనజ్యోతిని దక్కించుకోవడం కోసం ఆమె భర్తని కిడ్నాప్ చేసి మరీ చంపించేశాడు. దాంతో జీవనజ్యోతి అతని పైన కేసు నమోదు చేసింది. కొన్నేళ్ల కేసు తర్వాత హైకోర్టు అతనికి పదేళ్ల కోర్టు శిక్షను విధించింది. అయితే జైలుకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్లకూడదని భావించిన రాజగోపాల్ సుప్రీంకోర్టుని ఆశ్రయించగా సుప్రీంకోర్టు అతనికి జీవిత ఖైదును అమలుపరిచింది. ఒక్కసారిగా రాజగోపాల్ పరువు పోవడం, జైలుకి వెళ్లాల్సి రావడంతో అతనికి గుండెపోటు వచ్చి హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. అలా అతను ఒక్కరోజు కూడా జైలు శిక్షని అనుభవించలేదు. కానీ అతని అనారోగ్య కారణంగా హాస్పిటల్ జీవితాన్నే గడపాల్సి వచ్చింది. అలా హాస్పిటల్లో చికిత్స పొందుతూనే రెండు వేల పంతొమ్మిదిలో అదే అనారోగ్య కారణంతో మరణించాడు రాజగోపాల్. చేసిన తప్పులకి రాజగోపాల్కి ఆ విధంగా శిక్ష పడినప్పటికీ తన భర్తకి జరిగిన అన్యాయానికి ఒక్కరోజు కూడా రాజగోపాల్ జైలు శిక్ష అనుభవించలేదన్న బాధ మాత్రం జీవనజ్యోతిలో ఇప్పటికీ మిగిలిపోయింది. మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంతమందికి ఉద్యోగాల ద్వారా ఆశ్రయం కల్పించినా మనం చేసిన మూర్ఖత్వపు పనులు ఎప్పటికైనా మన పతనానికే దారితీస్తాయనడానికి రాజగోపాల్ జీవితమే ఒక ఉదాహరణ.
ఇక ఇదే కథని ఇప్పటికే జై భీమ్ వంటి ఒక జీవిత కథతో మంచి హిట్ కొట్టిన జ్ఞానవేల్ మన ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు. మరి తన సినిమాల్లో వైవిధ్యతో పాటు కొత్త హంగులని అద్ది అందరినీ ఆకట్టుకునే జ్ఞానవేల్ ఈ నిజ జీవిత కథని ఎలా తెరకెక్కించి మన ముందుకు తీసుకురానున్నాడో తెలియాలంటే మాత్రం మరికొంతకాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.